హాయ్ అండి, అందరికీ నమస్కారం. బాలరామ్ అగ్రికల్చర్ ఛానల్కి అయితే అగ్రికల్చర్ లైఫ్ ఛానల్కి అయితే స్వాగతం. ఈ పవిత్రమైన కార్తీక మాసంలో మనం రోజుకొక కథగా చెప్పుకుంటున్నాం కదా కార్తీక పురాణం అయితే. ఈరోజు ఈ కథలో ముఖ్యమైన అంశాలు తెలుసుకుందాం. అట్లాగే ఈ కథను విన్నంత మాత్రం చేతనే ఎన్నో పాపాలు పోతాయని మన కార్తీక పురాణ కథల్లో ఎన్నో కథలు ఉన్నాయి. అందులో ఈ కథ కూడా ఒకటి. తప్పకుండా ఈ వీడియోని చూసి మీ విలువైన అభిప్రాయాన్ని తెలియచేస్తారని ఆశిస్తున్నాను. మిత్రులారా, ఒక ప పతివ్రత శాపం కారణంగా శ్రీ మహావిష్ణువు రాతిగా అంటే శాల శాలిగ్రామ శాలిగ్రామంగా మారారన్న విషయం మీకు తెలుసు కదా. ప్రపంచంలోనే అత్యంత పవిత్రమైన తులసి మొక్క యొక్క రహస్యం ఈ వీడియో ఈరోజు ఈ కథలో విన్ విందాం. ఈ కథ వింటే మీ పాపాలు కష్టాలు తొలగిపోయి ఈ శక్తిని ఈ శక్తివంతమైన కథను వినడానికి మన ఛానల్ని దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. కార్తీక మాసంలో అష్టమ రోజు కథ అత్యంత పవిత్రమైన బృంద జలంధరుడి వృత్తాంతం. పూర్వం జలంధరుడు అనే రాక్షసుడు తన పరా పరాక్రమంతో దేవతలను గడగడలాడించాడు, దేవలోకాన్ని ఆక్రమించాడు. అతని శక్తి అపారమైనది. బృంద పాతివ్రత మహిమ మహిమ వలన జలంధరుడు ఇంత శక్తివంతుడు శక్తివంతుడుగా కావడానికి ఏకైక కారణం అతని భార్య బృంద యొక్క అఖండమైన పాతివ్రత మహిమ. పాతివ్రత్య మహిమ. బృంద నిత్యం భర్తను పూజిస్తూ తన ధర్మాన్ని నిష్టగా పాటించేది. ఆమె పాతివ్రత పతివ్రత బలం ఆమె పతివ్రత బలం ఉన్నంత వరకు ఏ దేవత ఏ ఆయుధం జలంధరుణ్ణి సంహరించలేదు. మిత్రులారా, ఈ కథకి మనం కొంచెం సారాంశం తెలుసుకుందాం. ఇక్కడ గమనించాల్సిన ఒక స్త్రీ శక్తి అనేది ఆయుధాల కంటే సైన్యం కంటే ఎంత గొప్పదో, తన ధర్ తన ధర్మాన్ని కాపాడుకున్న కాపాడుకున్న ఒక స్త్రీ ఆ శక్తి రాక్షసుని సైతం అజేయుడుగా నిలిపిందంటే, మన ఇంట్లో ఉండే భార్య తల్లిని తల్లిని గౌరవం మనం గౌరవిస్తే ఆ శక్తి మన కష్టాలని తొలగిస్తుంది, మన పొలానికి జీవితానికి రక్ష కవచంగా నిలుస్తుంది. కాబట్టి మనం గౌరవించాల్సింది గౌరవం గౌరవం ఇవ్వాల్సింది డబ్బుకు కాదు, ధర్మానికి. బృంద తన్ బృంద ధర్మమే జలంధరుని జలంధరుడి బలం. జలంధరుడి ధైర్యం దౌర్జన్యం దౌర్జన్యాలు భరించలేక దేవతలు శ్రీ మహావిష్ణువు శరణు కోరగా బృంద పాతివ్రత్యాన్ని భంగం చేస్తే తప్ప జలంధరుడిని సం చంప చంపడం సాధ్యమని అసాధ్యమని విష్ణువు గ్రహించారు. విష్ణుమాయ శాపం శ్రీ మహావిష్ణువుకు జలంధరుడి రూపంలో బృంద ఆశ్రమానికి ఆశ్రమ బృంద ఆశ్రమానికి వచ్చే వచ్చారు. తన భర్త తన భర్తే వచ్చాడని నమ్మి బృంద భర్ భర్తకు చేసి సేవ చేయబోయింది. ఆ మరుక్షణమే బృంద పాతివ్రత ధర్మాన్ని ధర్మం భంగమైంది. అదే క్షణంలో శివుడు జలంధరుని సంహరించాడు. తనకు జరిగిన మోసాన్ని, అన్యాయాన్ని తెలుసుకున్న బృంద తీవ్ర దుఃఖంతో తనను మోసం చేసిన శ్రీ మహా శ్రీ మహావిష్ణువును శపించింది. నాకు న్యాయం న్యా అన్యాయం చేశావు కాబట్టి నువ్వు రాతి రూపంలో మారిపోదువుగాక అని పలికింది. శాపమివ్వడంతో అత్యంత భావోద్వేగమైనది ధర్మం ధర్మాన్ని నిలబెట్టడానికి దేవుడు దేవుడే మాయ చేసి చేయవలసి వచ్చి వచ్చింది. బృంద శాపం కారణంగా శ్రీ శ్రీ మహావిష్ణువు శాలిగ్రామ శిల రూపంలో నదీ తీరంలో ఉండిపోవలసి వచ్చింది. దీని ద్వారా మనం నేర్చుకోవాల్సింది, ఏ పరిస్థితిలోనూ ధర్మాన్ని అతిక్రమించకూడదు. ధర్మం కోసం అన్యాయం చేసిన దానికి అన్యాయం చేసిన దానికి సంబంధించి ఫలాన్ని అనుభవించాల్సి ఉంటుంది. అందుకే కార్తీక మాసంలో ధర్మాన్ని పాటించడం అత్యంత ముఖ్యం. ఇప్పుడు తులసి రూపంలో తులసి రూపంలో మారిన కార్తీక కార్తీకం అంటే బృంద పాతివ్రత్యానికి మెచ్చిన విశ్ శ్రీ మహావిష్ణువు దుఃఖంతో ఉన్న ఆమెకు వరం ఇస్తూ, నీవు ఈ భూమిపై పవిత్రమైన తులసి మొక్క రూపంలో ఉండిపోతావు. నా పూజ ఎప్పుడు నీ నీ ఆకులతోనే జరుగుతుంది. తులసి లేని పూజను నేను స్వీకరించలేను అని అనుగ్రహించారు. అంటే ఆ వరం ఇవ్వడం జరిగిందనమాట. ఈ వరం ఈ వరం కా ఈ వరం కారణంగానే తులసి తులసి మొక్కకు లక్ష్మీదేవి అంతటి ప్రాముఖ్యత లభించింది. బృంద వృత్తాంతం తెలుసుకోవడం వల్ల కార్తీక మాసంలో తులసి కోట తుల తులసి కోటకు పూజ ఇన్ ఇంత మహత్తు, ఇంత ప్రాధాన్యత లభిస్తాయి లభించాయి కదా. అందుకే తులసికి తులసి కోటకు అంత వాల్యూ అయితే ఉందన్నమాట. అంత ఎక్కువగా మనమైతే పూజించ పూజించడం అయితే జరుగుతుంది. తులసికి ఈ రహ ఈ తులసికి సంబంధించిన ఈ రహస్యం మనకైతే తెలుసు కదా, తెలిసింది కదా ఫ్రెండ్స్, మిత్రులారా. ఈరోజు బృంద కథ వినడం ద్వారా మీకు కలిగిన పుణ్యం అపారం. తులసిని తులసిని పూజిస్తే శాలిగ్రామ శిలను పూజించిన ఫలితం లభిస్తుంది. ఈ జ్ఞానాన్ని ఇతరులకు పంచడానికి ఈ వీడియోని తప్పకుండా షేర్ చేస్తారు కదా. మీ Balram agriculture life channel త్వరగా అభివృద్ధి చెందడానికి మా కృషి ప్రోత్సాహం కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. అంటే ఇప్పుడు ఇందులో మనం ఈ కథలో అర్థం చేసుకోవాల్సిన ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, కొంతమందికి స శాలిగ్రామ శిలలు దొరకకపోవచ్చు. దొరకకపోతే కేవలం మనం తులసి కోటకు పూజ చేసినంత మాత్రం చేత శాలిగ్రామానికి పూజ చేసినట్లే అని అర్థం వస్తుంది కదా. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే మాత్రం కంపల్సరీగా ఒక లైక్ చేసి ఈ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. రేపటి కథతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.